ఆర్టీసీకి 374 కోట్ల ఫండ్ రిలీజ్ చేస్తూ డిప్యూటీ సీఎం భట్టి తొలి సంతకం. మహాలక్ష్మి సబ్సిడీలో భాగంగా ఆయనతో పాటు పలువురు మంత్రులుగా బాధ్యతలు చాంబర్లోకి ఎంట్రీ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఆర్టీసీకి 374 కోట్ల రూపాయలండి. ఇవి మళ్ళీ ఎవరి మీద? మళ్ళా మన మీదనే ఏదో ఒక రూపంలో మోపుతారో మీరు చూడాలి. భవిష్యత్తు అని చెప్తున్నా నేను. ఈ భవిష్యత్తులో మన మీద భారం పడబోతున్నది. ఆర్టీసీకి సంబంధించి 374 కోట్ల రూపాయల ఫండ్ ఏదైతే ఉన్నదో ఈ ఆర్టీసీకి సంబంధించిన ఫండ్ విషయంలో ఇప్పుడు జరిగే అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ఒకటి జరుగుతున్నది. ఇక్కడ ఏం జరుగుతున్నది? 374 కోట్ల ఫండ్ ఏదైతే రిలీజ్ చేసిలో ఆ ఫండ్కు సంబంధించి మళ్ళీ మన మీదనే ట్యాక్స్ల రూపంలో వస్తాయి. ఎందుకంటే ఇది భట్టి విక్రమార్క ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేడు, లేకపోతే ఇంకో cm revanthreddy ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేరు. 374 కోట్లు తెత్త అప్పన్న దేవాలే, లేకపోతే మన మీద ట్యాక్స్ల రూపంలోనన్నా ఇవ్వాలి. అంతకు మించి ఇంకా వేరే ఉండదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోరు.